కథాభిమానులకి స్వాగతం. మరీ కథలు మనసును బరువెక్కిస్తున్నాయి, కాస్త మనసును తేలికపరిచే కథలు చదవండి అని ఒక మిత్రురాలంటే సరే అని మునిమాణిక్యం నరసింహారావు గారి ఈ కథ ఈరోజు తీసుకున్నాను. కథ పేరు అనంగా అనంగా. ఒక తండ్రి కొడుక్కి కథ చెప్తున్నాడు. తండ్రి ఉద్దేశం కథ కథగాను నడవాలి, నీతిని బోధించాలి. మరి కొడుక్కి కథలో నీతి అర్థమైందా? మీరు వినండి. మునిమాణిక్యం నరసింహారావు గారి అనంగా అనంగా. ఈ కథ పంతొమ్మిది వందల యాభైల ప్రాంతంలో వినోదిని పత్రికలో ప్రచురితమైంది. వినండి. రాధిగాడిని కాస్త ఆడిస్తూ ఉండండి, నేను ఇక్కడున్నట్లు వస్తాను అని చెప్పి మా కాంతం పక్క ఇంటికి పేరంటానికి వెళ్ళింది. పిల్లలను ఆడించడం అంటే నాకు చాలా సరదా. వాళ్లకు కథలు చెప్పి కబుర్లు చెప్పి లాలించి ఆడించగలను. రాధిగాణ్ణి దగ్గర కూర్చోపెట్టుకుని కథ చెప్పటం మొదలుపెట్టాను. కథకు కథ నడవాలే, అందులో ఒక నీతి ఉండాలే. ఆ నీతి వాళ్ళ మనస్సుకు పట్టి వాళ్ళ భవిష్యత్ జీవితంలో ఆదర్శమై ఉండాలని నా కోరిక. కథ ఇల్లాగ నడిచింది. అనంగా అనంగా ఒక గొల్లవాడు ఉండేవాడురా నాయనా. గొల్లవాడా? ఆ, గొల్లవాడు అంటే అంటే గొర్రెలను కాస్తాడే వాడు. ఆహా. వాడికి ఓ కొడుకు, వాడి పేరు రామన్న. గొల్లవాడి పేరు రామన్న? గొల్లవాడి పేరు కాదురా, వాడి కొడుకు పేరు రామన్న. ఒక రోజున గొల్లవాడు రామన్నను పిలిచాడు. ఎవరు పిలిచింది? గొల్లవాడు. ఎవరిని? రామన్నను. రామన్నెవరు? గొల్లవాడి కొడుకు.
పిలిచి ఏమన్నాడు అంటే, నాయనా ఆ పొలంలో పనిచేస్తూ ఉంటాను అని చెప్పేసరికి రాధాయ ఏ పొలంలో అంటూ మళ్ళీ ప్రశ్న వేశాడు. కథ వినాలని వాడికి కుతూహలం కలిగినట్లు తెలుస్తూనే ఉంది. సంతోషము ఉత్సాహము వాడి కళ్ళల్లో మెరమెరా మెరుస్తూ ఉన్నాయి. ఇంకొకరికైతే ఈ ప్రశ్నల వల్ల విసుగు పుట్టేదేమో కానీ నేను మటుకు ఏమీ విసుక్కోలేదు. నాకు పిల్లలతో మాట్లాడడం తెలుసు, అందుకని చెప్పాను, దగ్గరే ఉన్న పొలంలో అని. రాధాయి ఊ కొట్టి తృప్తిపడ్డాడు. ఇంకా ఏం చెప్పాడంటే అని కథ ముందుకు నడిపించాను. ఎవరు? గొల్లవాడు. అంటే? గొర్రెలను కాసేవాడు. గొర్రెలను కాసేవాడు చెప్పాడా? ఎవరితో? రామన్నతో. రామన్నెవరు? గొల్లవాడి కొడుకు. అప్పటికి మా అబ్బాయికి గొల్లవాడు ఎవరైంది, ఎవరితో చెప్పింది తెలిసింది కదా అని అనుకుని, నీవు ఈ గొర్రెలను చూస్తుండు, తోడేలుగాని పులిగాని వస్తే కేకవెయ్యి అని చెప్పాడు అని ఆ వాక్యం పూర్తి చేశాను. రాధాయ మళ్ళీ అడిగాడు, ఎవరు ఇలా చెప్పింది? గొల్లవాడు. ఏ గొల్లవాడు? రామన్న తండ్రి. రామన్న తండ్రి ఏమన్నాడు? రామన్నను గొర్రెలను కాస్త చూస్తూ ఉండమన్నాడు. ఎందుకు చూడటం? ఎందుకా? వాటికి ఏమీ అపాయం రాకుండా. ఏమిటి అపాయం? తోడేలు, పెద్ద పులి అటువంటివి వచ్చి గొర్రెలను ఎత్తుకుపోతవి, అది అపాయం. ఎందుకు ఎత్తుకుపోవటం? తింటానికి. తింటానికా? ఆకలైతే తింటానికి. నీకు ఆకలైతే ఏమన్నా తినవు? అలాగే అవి గొర్రెలను తింటాయి. రాధాయి అప్పటికి ఊ అని తల ఊపాడు. నేను ఓపికగానే ఉండదలుచుకున్నాను. ఊరికే ప్రశ్నలు వేయకు, చెప్పేది విను అని నేను కసరలేదు. పిల్లవాడు ప్రశ్న వేస్తున్నాడు అంటే అర్థం గ్రహిస్తున్నాడన్నమాట. కథను వాడు పూర్తిగా అర్థం చేసుకోవాలనని, దాని పరమార్థాన్ని వాడు గ్రహించాలని నా కోరిక. అందుకని వాడు వేసిన ప్రశ్నలకు అన్నిటికీ ఎంతో ఓపికతో వాడికి జవాబు చెప్పాను. ఆకలైతే పులి గొర్రెలను తింటుంది అని చెబితే వాడు ఇలాగడిగాడు, పులికి ఆకలైతే గొర్రెలను తింటుందా నాన్నా? ఆ, తింటుంది. బాగుంటుందా నాన్నా?
ఆ, దానికి కమ్మగానే ఉంటుంది. అయితే నేను కూడా తింటాను నాన్న. ఛ, మనం తినకూడదు. పెద్ద పులి, తోడేలు అటువంటి జంతువులు తింటాయి గొర్రెలను. అట్లా చెప్పి రామన్న వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయిన కాసేపటికి రామన్న పులి పులి అని పెద్దగా అరిచాడు. అయ్ బాబో, పులి వచ్చిందా? రాలేదు. మరి ఎందుకు కేక వేశాడు? తమాషాకు. రాధాయ ఇది విని నవ్వాడు. కథవాడికి స్పష్టమైంది. నేను కథ ముందుకు నడిపించాను ఉత్సాహంతో. అప్పుడు రామన్న తండ్రి ఇంకా కొంతమంది పరుగెత్తుకుని వచ్చారు హడావుడిగా. ఎందుకు? పులి వచ్చిందనుకుని. వచ్చిందా? రాలేదు. మరి ఎందుకొచ్చారు? నిజంగా పులి వచ్చిందనుకున్నారు. ఎందుకనుకున్నారు? రామన్న కేకేయలేదు. ఏమని? పులి పులి అని. ఎందుకు కేక వేశాడు? తమాషాకు అని చెప్పలేదురా. కేకేస్తే అంతా వచ్చారు. వస్తే వచ్చి చూస్తే పులి లేదు. లేకపోతే? లేకపోయేసరికి పులి రాకపోతే ఎందుకు కేకవేశావు, తప్పు, అబద్ధాలాడకు అని విసుక్కుని వెళ్ళిపోయారు. తెలిసిందా అని అడిగాను. ఆ అని తల ఊపాడు రాధిగాడు. వాడికి కథ తెలిసిందో లేదో తెలుసుకుందామని ఒక చిన్న ప్రశ్న అడిగాను. ఎవరు విసుక్కున్నది? రామన్న. ఛ, రామన్న ఎందుకు విసుక్కున్నాడురా? పులి ఎంతసేపటికి రానందుకు. ఛ అది కాదురా, రామన్న తండ్రి వాళ్ళు విసుక్కున్నారు. ఎందుకు? పులిగిలి ఏమీ రాందే అనవసరంగా కేక వేసినందుకు. రాధాయకు అర్థమైనట్టు తల ఊపాడు. కథ ఇలాగ చెప్పాను. మళ్ళీ గొల్లవాడు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కాసేపు ఉండి రామన్న మళ్ళీ కేకేశాడు, పులి పులి అని. ఎవరు? రామన్న. ఎందుకు కేకేసింది? మళ్ళీ తమాషాకే. ఈ మాట విని రాధాయ పకపకా నవ్వాడు. తమాషాకు పులి పులి అని కేకవేయటం వాడికి వినోదంగా ఉండి ఉంటుంది. నవ్వి కథ చెప్పమన్నట్టు ఊ అని తల ఊపాడు. మళ్ళీ గొల్లవాడు ఆ పొలంలో ఉన్నవాళ్ళు అంతా వచ్చారు, కర్రలు గొడ్డళ్ళు కత్తులు పుచ్చుకుని. ఎందుకు అని అడిగాడు రాధాయి బిత్తరపోయి చూస్తూ. ఎందుకేమిట్రా, రామన్న పులి పులి అని కేకవేయలా?
ఆ వేశాడు. ఆ కేక విని నిజంగా పులి వచ్చింది అనుకున్నారు. వచ్చిందా? రాలేదు. రాకపోతే? రాకపోతే ఎందుకు కేక వేశావురా అని వాడిని మళ్ళీ కోప్పడి వాళ్ళంతా వెళ్ళిపోయినారు. ఎందుకు వెళ్ళిపోయినారు? పులి రాలేదుగా. ఎందుకు రాలేదు? ఎందుకు రాలేదేమిట్రా, అప్పటికి రాలేదు అంతే అన్నాను. రాధిగాడు ఏదో సందేహంగా చూశాడు. పులి ఎందుకు రాలేదా అని కామాలు వాడి సందేహం. నాలో నేను నవ్వుకొని కథ సాగించాను. ఆ రేయి అప్పుడేమైందో కథ విను. ఆ దాని తరువాత కాసేపటికల్లా నిజంగా పులి వచ్చింది. పెద్ద పులా? ఆ. అమ్మయ్యో, ఎట్లా వచ్చింది నాన్నా? అడవిలో నుంచి గాండ్రు గాండ్రుమని అరుస్తూ వచ్చింది. భయం వేయలేదు? వేసింది. వస్తే? వస్తే పెద్దగా కేకలు పెట్టాడు, పులి పులి అని. ఎందుకు? భయం వేసి. ఎన్ని కేకలు వేసినా తండ్రి వాళ్ళు రాలేదు. భయం వేసింది అని కలిపాడు మా రాధాయ. ఎవరికిరా అని అడిగాను. వాళ్ళకే. చచ, అది కాదు, భయం వేసి కాదు వాళ్ళు రాకపోవటం. ఇదివరకులాగా తమాషాకు రామన్న కేక వేస్తున్నాడు అనుకున్నారు అని రాధాయి బిక్కముఖం వేశాడు. పులి వచ్చి రెండు గొర్రెలను ఎత్తుకెళ్ళింది. ఎక్కడికి? అడవిలోకి. ఎందుకు? తింటానికి. ఆ తరువాత గొల్లవాడు వచ్చి చూచి ఏడ్చాడు. ఎందుకు ఏడ్చాడు? ఖరీదుగల గొర్రెలు పోయినందుకు. గొర్రెలు ఏమైపోయినాయి? ఆ పులి తినేసింది. రామన్న అయ్యో నా గొర్రెలు పోయినాయి అయ్యో నేడ్చాడు. చూసావా, అబద్ధం ఆడుట వల్ల ఎంత నష్టమో అని పూర్తి చేశాను కథ. ఇంతలోకే కాంతం పేరంటానికి వెళ్ళి వచ్చి అన్నం పెడతారా నాన్న అంటూ రాధాయిని తీసుకెళ్ళింది. అమ్మా, నాన్న మంచి కథ చెప్పారే. ఏం కథ నాయనా, నాకు చెప్పు వింటాను అన్నది ఆవిడ. అది కాదే అమ్మా, గొర్రెలున్నాయిటే ఉంటే రామన్న. రామన్నెవర్రా నాయనా? గొర్రెలను కాసే గొల్లవాడు తండ్రి.
అయితే రామన్న పొలానికి పోయినాడట. వెడితే గొల్లవాడికి ఆకలైంది. అయితే గొర్రెలను తిందామనుకున్నాడు. గొర్రెలను చంపొద్దు తినటానికి, అందుకని గొర్రెలను చంపటానికి పులిని రమ్మన్నాడట. ఆ పులి ఎంతసేపటికి రాలేదు. పులి పులి అని కేకేశాడు. ఎందుకట్లా కేక వేస్తావు అని తండ్రి కోప్పడ్డాడట. చివరకు పులి మెల్లగా వచ్చేసి రెండు గొర్రెలను తీసుకుని అడవిలోకి వెళ్ళిపోయింది. గొల్లవాడు పులి గొర్రెల్ని తిన్నారు. రామన్న ఏడ్చాడట. ఎందుకురా? వాడికి లేకుండా తిన్నారను కామోలు. ఈ కథ వింటూ వరండాలో ఉన్న నేను, వంట ఇంట్లో ఉన్న కాంతం ఒక్కసారే నవ్వాం. ఇది అనంగా అనంగా పాపం రామన్న. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.